అయింది. నేను చిన్నప్పుడు కడపలో పెరగకపోయినా కానీ హాలిడేస్కి వచ్చినప్పుడంతా ఎప్పుడు ఇక్కడ కూనీలు జరిగినాయి, అక్కడ కూనీలు జరిగినాయి అని వినేదాన్ని. నాకు నచ్చేది కాదు. కొంతకాలానికి అది తగ్గిపోయింది. వివేకానంద రెడ్డి గారిని ఇట్లా చంపినాక, ఇట్లా హత్య చేసినాక మళ్ళీ అట్లా పోతుందా మన జిల్లా, మన ప్రదేశం, అట్లా ఉండకూడదు అని ఎవరు చేశారు అని కనుక్కుండేదానికి మొదలుపెట్టిన ప్రయాణం ఇది. నాకు అప్పుడు ఎవరు చేశారని అస్సలు ఐడియా లేదు మొదలుపెట్టినప్పుడు. నా నమ్మకం ప్రకారం ఇట్లాంటివి మళ్ళీ జరగకూడదంటే హత్య చేసిన వాళ్ళకి, హత్య చేయించిన వాళ్ళకి, మోర్ ఇంపార్టెంట్ హత్య చేయించిన వాళ్ళకి శిక్ష పడితే తప్ప ఈ హత్యలు కూనీలు మానవు, ఆగవు. ఈ ప్రయత్నంలో కోర్టుల చుట్టూ, పోలీసుల చుట్టూ, లాయర్ల చుట్టూ 5 సంవత్సరాలుగా తిరుగుతున్నాను. ఎక్కడికక్కడ నాకు అడ్డంకాలు వస్తున్నాయి. నేను ఒక ఇండివిజువల్, సామాన్య మనిషిని, నాకు ఏ పదవి లేదు. నేను ఒక సామాన్య మనిషిని. మీలాగే మీరు ఉద్యోగం చేసుకుంటున్నారు, నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, ఎక్సెప్ట్ నేను వివేకానంద రెడ్డి గారి కూతుర్ని. కానీ ఎప్పుడైతే తెలుసు ఇది ఎందుకు ముందుకు సాగట్లేదు, ఇది 5 సంవత్సరాల్లో కనీసం వీళ్ళు చేశారు అని వీళ్ళకి శిక్ష పడింటే ఇదంతా నేను చేసిందేదానే కాదు కదా. చేయించిన వాళ్ళని బాగా ప్రొటెక్ట్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇది నాకు జరిగింది. ఇట్లాంటివి చాలామందికి జరుగుతున్నాయి, జరిగినాయి, జరగబోతాయి. ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ జరగకూడదంటే చేయించిన వాళ్ళకి శిక్ష పడితే కానీ కాదు. ఈ ఫైట్ నేనే చేయలేకుంటే దేవుడు నాకు చాలా గిఫ్ట్స్ ఇచ్చాడు. ఇప్పుడు నేను మీ దగ్గరికి వచ్చి మాట్లాడే ఇంటెలిజెన్స్ ఇచ్చాడు, లేకపోతే కోర్ట్స్కి వెళ్ళే స్తోమత ఇచ్చాడు, చాలా రకాలుగా నాకు సహాయం చేశారు.
ఇప్పుడు అన్నీ ఉన్నదాన్ని నేనే చేయలేకపోతే ఇంకొకరు ఎట్లా ఫైట్ చేస్తారు? నేనే if I give up, how will the ordinary person have any faith in the system? I need to restore the faith in the system. I still believe in the system, which is why I'm fighting a judicial battle here. అది చేస్తుండగా నాకు అర్థమైంది ఏంటంటే, ఇట్లాంటి చేసిన వాళ్ళు, చేయించిన వాళ్ళు పాలిటిక్స్లో పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉంటే నాలాగా బాధపడుతున్న వాళ్ళు బాధపడుతూనే ఉంటారు. వీళ్ళు నాకు జస్టిస్ రావాలంటే ఈ పవర్ అన్నది హంతకులకు ఉండకుంటేనే జస్టిస్ వస్తుంది అన్న డిసిషన్కి వచ్చిన. అట్లా చేయాలంటే గన ఎట్లా ఏం చేయాలి నాకు అంత తోచలేదు. So I'm coming to the people to give me justice. This justice is just not for me. ఇది మన అందరికీ, మన ఎవరైతే ఇట్లా నాలాగా నలిగిపోతున్నారో వాళ్ళ అందరి కోసం, వాళ్ళకి ధైర్యం ఇచ్చేదానికి, to believe that if you fight for justice you will get it. That is my goal. ఆ ధ్యేయంగానే ఇప్పుడు ఎలక్షన్స్ ముందర బయటకు వచ్చింది ఎందుకంటే, హత్య చేసిన వాళ్ళు చట్టసభల్లో ఉండకూడదు. చట్టసభల్లో ఉండి పోలీసును కంట్రోల్ చేసుకుంటూ, సిస్టమ్స్ని కంట్రోల్ చేసుకుంటూ తప్పించుకుంటూ ఉంటే there is no hope for people like us. That's why I'm here.
Madam, ఈ కేసు కోర్టు పరిధిలో ఉంది, సిబిఐ దర్యాప్తు చేస్తూ ఉంది. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంబంధం లేకుండా కేంద్ర దర్యాప్తు సంస్థ విచారణ జరుపుతూ ఉంది. చాలా మంది అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, కొందరు బెయిల్ అయినారు. కానీ ఎన్నికల సమయంలోనే మీరు ప్రజల ముందుకు వస్తారు, హత్యపైన పోరాటం చేస్తారని మాట్లాడుతున్నారు. ఇది కేవలం కొన్ని పార్టీల రాజకీయ ఎజెండాలో భాగంగానే మీరు మాట్లాడుతున్నారు. అనేక ఆరోపణలు ఉన్నాయి, చాలా మందికి అలానే అనిపిస్తుంది. దీనికి ఏం చెప్తారు?
I think మీరిద్దరు అడిగింది సేమ్ క్వశ్చన్ అనుకుంటా, కొంచెం మార్చి అదే క్వశ్చన్ అడుగుతున్నారు.
సిబిఐ దర్యాప్తు జరుపుతున్నప్పుడు హత్య చేసిందని వీలే చేశారు ఎలా చెప్తారు మీరు?
సిబిఐ దర్యాప్తు చేసింది.
కోర్టు ఇంకా తేల్చలే కదా.
సిబిఐ దర్యాప్తు చేసింది. సిబిఐ దర్యాప్తు ప్రకారం వీళ్ళు వీళ్ళు అని అక్యూజ్డ్గా పెట్టింది. ఎన్ని కేసులు ఉన్నాయి మన కోర్టు సిస్టమ్స్లో మూలన పడి సంవత్సరాల తరబడి, దశాబ్దాలు తరబడి వాళ్ళకి కన్విక్షన్ రాదు. కోర్టులో కేసులు
అంటే న్యాయస్థానం మీద నమ్మకం లేదా మీకు?
నేను కంప్లీట్ చేయనివ్వండి, నేను కంప్లీట్ చేశాక నెక్స్ట్ క్వశ్చన్ అడగండి. Court systems take time.
కోర్టులలో టైం పడుతుంది, కోర్టులలో కన్విక్షన్ వస్తే మళ్ళీ ఇంకొక కోర్టుకు వెళ్తారు, మళ్ళీ ఇంకో కోర్టుకు వెళ్తారు. పవర్ ఉన్నంత వరకు they have the ability to do that. ఆ పవర్ కనుక కొంచెం తగ్గితే at least there's a level playing ground. Okay, yes, ఎందుకు ఇప్పుడు వస్తున్నాను? నాకు రాజకీయ ఇంట్రెస్ట్ లేదు, నేను రాజకీయాలకి దూరంగా ఉంటున్నాను. కానీ ఈ అనివార్య పరిస్థితుల్లో నేను రాజకీయాల్లోకి ఎందుకు వస్తున్నాను? అగైన్ నేను కంటెస్ట్ చేయట్లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు. అవినాష్ రెడ్డి గారు ఓడిపోవాలి, that is my goal. ఇప్పుడు నాకు తెలిసింది నేను చెప్పకుంటే ఎవరికి అర్థమవుతుంది ఏం జరిగిందని? నేను నా లోపల కుమిలిపోతుంటాను. ప్రజలకు ఎట్లా తెలుస్తుంది ఏంటి నేను ఏం అనుభవిస్తున్నానో? నా ఎక్స్పీరియన్స్ బయటకు చెప్తే ప్రజలకు అర్థమవుతుంది నేను ఏం అనుభవిస్తున్నాను అన్నది. అది విని ప్రజలు నేను చెప్పింది నమ్మితే, నేను చెప్పిన దాన్ని గ్రహించి వాళ్ళు డిసిషన్ తీసుకోవాలి. నేను పోయి వాళ్ళ కోసం ఓటు వేయలేను. ప్రజల ఓటు ప్రజలది, ఎవరి ఓటు వాళ్ళది. కానీ నిజం తెలపాల్సిన బాధ్యత నాకుంది. ఇంకొకటి, తప్పు జరిగింటే అది తప్పు అని చెప్పకుండా ఉండడం కూడా తప్పే. Then you're endorsing the crime. So నాకు తెలిసిన నిజం నేను నాలోనే పెట్టుకుంటే అది కూడా తప్పు అనిపించింది. మీరు నమ్మితే నమ్మండి, నమ్మకపోతే నమ్మకండి. నేను చెప్పింది నేను చెప్తున్నాను అంతే.
ఇదే సిబిఐ దస్తగిరి హత్య చేశాడంటూ కూడా అతను నిందితుడిగా చేర్చింది. అతని బెయిల్ విషయంలో కానీ అతని విషయంలో కానీ మీరు అతనికి సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఎక్కడ కూడా కోర్టులో ఎందుకు మీరు ఎదురు చెప్పలేదు?
That is a wrong allegation. Dastagiri A4, ఆయనని అప్రూవర్ చేయడం నాకు సంబంధం లేదు. That is between the CBI, the accused and the court, వాళ్ళకి సంబంధించింది. నా దృష్టిలో you should not shoot a messenger. అంటే మనకి తప్పు జరిగింది, okay, you have a criminal doing it. Same మొన్న చెప్పిన ఎగ్జాంపులే, కొందరు రౌడీలు వచ్చి ఒక షాప్లో గొడవ చేశారనుకోండి, ఆ రౌడీల వెనకాల ఉండే మనిషిని వదిలేస్తారా? రౌడీలను పట్టుకున్నంత మాత్రాన నువ్వు వీళ్ళని వదిలేస్తే, వీళ్ళని మాత్రం పట్టుకొని వాళ్ళని వదిలేస్తే వీళ్ళని ఆటోమేటిక్గా బయటకు తీసుకొని రారా రేపు?
పట్టుబడ్డది రౌడీ అయినప్పుడు మస్తు మంది పేర్లు చెప్పొచ్చు పోలీస్ విచారణలో. ఖచ్చితంగా అతను చెప్పింది ఎలా నమ్ముతాం? రౌడీలు చెప్పింది.
అగైన్ ఆ చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఆ రౌడీ చెప్పాడో, ఇక్కడ A4 చెప్పాడో, అదే ఇన్ఫర్మేషన్ సాక్ష్యాలతో సహా సిబిఐ ఎవిడెన్స్ పెట్టింది మీ ముందర, మీరు చూడలేదా? అది దస్తగిరి ఏమైతే చెప్పాడో అదే ఇన్ఫర్మేషన్ మనకి గూగుల్ టేక్అవుట్స్లో కానీ కనిపించట్లేదా? అదే ఇన్ఫర్మేషన్ మనకు ఐపీడిఆర్ డేటాలో కనిపించట్లేదా? ఒకరు చెప్తే నమ్మాల్సిన అవసరం లేదు, కానీ ఆ చెప్పిన మనిషి ఇంకో సైంటిఫిక్ ఎవిడెన్స్, ఇది ఎవరు చెప్పిండేది కాదు, సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా ఉంటే అదే దానికి మ్యాచ్ అవుతూ ఎట్లా నమ్మకుండా ఉంటారండి? నేనే నమ్మలేదు ఇది మొదట్లో.
మేడం, మీరు అది చెప్పిన అన్ని కరెక్టే, కానీ ఒకవైపు జ్యుడిషియల్ ఎంక్వైరీ కొనసాగుతుంది, జ్యుడిషియల్లో సుప్రీంకోర్టులోను ఇటు తెలంగాణ హైకోర్టులోను విచారణ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మీరు ఇన్ని రోజులు రాంది బయటికి, ఈ సమయంలో ఎన్నికల సమయంలో ఎందుకు బయటకు వస్తున్నారు? అసలు ప్రధాన ధ్యేయం ఏంటి? అసలు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్ గా?
ఓకే, I think నేను ఆల్రెడీ ఆ క్వశ్చన్స్ ఆన్సర్ చేశాను. వేరే ఏదైనా క్వశ్చన్ ఉంటే చెప్పండి.
మేడం ఇంకొకటి, సరే మీరు రాజకీయ హత్య ఇది అంటున్నారు, ఎంపీ టికెట్ అంటున్నారు, చాలా చెప్తున్నారు. ఓన్లీ రాజకీయాలకు అనుబంధించి మాత్రమే మేము మాట్లాడుతున్నారు. కానీ వివేకానందరెడ్డి హత్య వెనకాల అనేక కోణాలు ఉన్నాయి. బెంగళూరు ల్యాండ్ సెటిల్మెంట్తో పాటు మరోపక్క అతని రెండో ఫ్యామిలీ ఉందా లేదా, అతనికి ఒక కుమారుడు ఉన్నాడు, అతను ఏమయ్యాడు, వివేకానందరెడ్డి వారసుడు ఏమయ్యాడు, అతనికి ఆస్తులు సంక్రమించాయా, ఆ కోణంలో హత్య ఏమైనా జరిగిందా, బెంగళూరు సెటిల్మెంట్లో ఏమైనా హత్య జరిగిందా, అవన్నిటి మీద ఎందుకు మీరు మాట్లాడడం లేదు?
అవన్నీ కూడా సిబిఐ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేశారు. అవి ఏవి కారణం కాదని వాళ్ళు నిర్ధారించారు. మళ్ళీ నేను మాట్లాడాల్సిన అవసరం లేదనుకుంటా.
మేడం, జగన్మోహన్ రెడ్డి అధికారం పోవాలంటారా, అవినాష్ రెడ్డి గెలవద్దంటారా? మీ పోరాటం దేనికోసం?
రెండు
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఎందుకు ఫైట్? అవినాష్ రెడ్డి మీద ఫైట్ చేసేది ఆయనే కదా అధికారం చేసింది.
ముందు ముందు ఇంకా ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది. ఇప్పటికైతే నేను చెప్పదలుచుకుంది ఒకటి, అవినాష్ రెడ్డి గారు అక్యూజ్డ్ అని సిబిఐ చెప్తుంది. రెండు, మీరు అందరూ చూశారు, చీఫ్ మినిస్టర్గా జగన్మోహన్ రెడ్డి ఉండగా అసెంబ్లీలో అవినాష్ రెడ్డి గారికి క్లీన్ చిట్ ఇవ్వడం మీరు చూశారు. కర్నూలులో ఎట్లా 2 రోజులు సిబిఐ వాళ్ళు వేచి వేచి పోలీస్ సపోర్ట్ కోసం అడిగి.